రండి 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 రండి.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. హిరణ్యపాత్రమథో పూర్ణం దధాతి మధవ్యో సానీతి. ఒక్కసారి హిరణ్యపాత్రమథో పూర్ణం దధాతి మధవ్యో సానీతి. ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. భగవన్నామస్మరణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. కొబ్బరికాయ అట్లా కింద కొట్టేసేసి నీళ్ళు ఇట్లా వారపోసి, కింద కొట్టేసి నీళ్ళు వారపోసి, కింద కొట్టేసేసి నీళ్ళు వారపోసి, ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టి నీళ్ళు ఇట్లా వారకపోసి. యా ఫలనిర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసుతాస్థానం చత్వకం హసః.
నమస్తే.
ఫలనిర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసుతాస్థానం చత్వకం హసః.
కర్పూరం.
మన గుంటూరు జిల్లాలో ముఖ్యంగా పత్తిపాడు నియోజకవర్గ పరిధిలో పూర్తిగా ఆయుర్వేదంతో కూడినటువంటి ఒక ఆసుపత్రిని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఇది ప్రజలందరికీ లభించినటువంటి ఒక అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా మరి ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్వహించడానికి పూనుకున్నటువంటి డాక్టర్లు కూడా పూర్తి స్థాయిలో క్వాలిఫైడ్ అయినటువంటి ఎండీస్గా చేశారు. ముఖ్యంగా మనం అనుకుంటే ఈరోజు ప్రతి మనిషి పుట్టుక కూడా సహజ ధర్మంగా ఉంటుంది. అంటే ఈ ఈ సమాజంలో పుట్టడం అనేది, ప్రకృతిలో పుట్టడం అనేది, ప్రకృతిలో పెరగడం అనేది సహజంగానే లభిస్తుంది. అలాంటి మనిషికి వచ్చినటువంటి రుగ్మత ఏదైతే రోగం వస్తుందో అది నేచర్తోనే బాగవుతుంది అన్నటువంటిది కూడా ధర్మమే. అందులో కొత్తగా సైన్స్ ఏం లేదు. మనం గతంలో కూడా మనం ఏదైనా హెడేక్ ఉన్నప్పుడు కొద్దిగా తెల్లు ఎల్లుల్లి అనేది కొద్దిగా అలా అనుకొని వేసుకుంటే తగ్గిపోయేది. అలాగే ఏదైనా మన కాళ్ళు నొప్పులు ఉంటే బెల్లం పూసుకుంటే కొద్దిగా తగ్గిపోయేది. మట్టితో మనం కొంత మసాజ్ చేసుకుంటే కీళ్ళు నొప్పులు తగ్గేవి. ఇవన్నీ కూడా ఆనాడు పెద్దలు ధర్మంగానే చేశారు. శాస్త్రంగా ఈరోజు ఇక్కడ ఆయుర్వేదిక హాస్పిటల్లో నిరూపణ చేస్తూ మరి ప్రజలకు మంచి సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. అందులో మా నియోజకవర్గంలో ఈ హాస్పిటల్ ఉండడం, మరి భవిష్యత్తులో ఇది దినదినాన అభివృద్ధి చెందాలని, ప్రజలకి మరి సరసమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యం అందాలనేటువంటిదే మా ఆకాంక్ష.